Hello friends, welcome to Sainika Sanjay Reddy Retired Air Force. Friends, I hope you all preparing very well, right? So SSC GD exam అనేది ఇంకొక మంత్ కంటే ఎక్కువ టైం లేదండి, స్టార్ట్ అవుతుంది ఫిబ్రవరి 4 నుంచి. అయితే చాలా మంది ఈ ఒక్క మంత్ చాలా రష్ అవర్ మంత్ అనమాట, రైట్? అంటే మిగిలిన పనులన్నీ పక్కన పెట్టుకొని అన్నెసరీ థింగ్స్ అన్ని ప్రియారిటీగా అంటే చేసుకోకుండా ప్రియారిటీగా మన చదువు మీదనే ఎక్కువ ఫోకస్ చేయాల్సిన మంత్ అనమాట ఈ మంత్. ఎందుకంటే లాస్ట్ 1 మంత్ లో ఎంత బాగా ప్రిపేర్ అవుతారో దాన్ని బట్టి డిసైడ్ అవుతుంది మీకు ఎన్ని మార్కులు వస్తాయనేసి, రైట్? సో ఈ 1 మంత్ లో మనం ఏ విధంగా మన ప్రిపరేషన్ స్ట్రాటజీ చేసుకోవాల్సి వస్తుంది అండ్ ఎలాంటి టైం డిసిప్లిన్ అనేది మెయింటైన్ చేసుకోవాల్సి వస్తుంది, ఇవన్నీ నేను వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి, రైట్? సో ఈ యొక్క వీడియో మధ్యలో ఒక సర్ప్రైజ్ కూడా ఉంది, రైట్? స్కిప్ చేయొద్దండి, వీడియో మధ్యలో అయితే ఖచ్చితంగా ఒక చిన్న సర్ప్రైజ్ ఉంటుంది అనమాట, రైట్? సో చూద్దాం సార్, మనకి ఈ ఒక్క నెలలో మనం ఎలాంటి ఏ ఏ టిప్స్ ఫాలో అవ్వాలి అనే దాని మీద మనం ఇక్కడ మెయిన్ గా కాన్సన్ట్రేట్ చేద్దాం అనమాట, ఓకేనా? రైట్. సో ఖచ్చితంగా చూడండి, ఏవైతే టిప్స్ నేను చెప్తున్నానో ఇవి ఫాలో అయ్యారంటే గ్యారంటీగా మీకు మార్క్స్ అనేది మాక్సిమం మార్క్స్ అచీవ్ చేయడం అనేది జరుగుతుంది, రైట్? సో చూద్దాం. అయితే ఫస్ట్ మనం ఏంటంటే సార్, మన దగ్గర ఒక ఓన్లీ 1 మంత్ పెండింగ్ ఉంది, రైట్? ఓన్లీ 1 మంత్ ఉంది, అంటే is 30 days అనమాట. 30 days లో సార్ అంటిల్ అన్లెస్ మీరు టైం ఇవ్వకుండా ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వడం కానీ ఏది చేయలేరండి. టైం అనేది most most important. First thing మీ మైండ్ లో గుర్తుంచుకోవాల్సింది అది. మీరు ఎంత మంచి స్ట్రాటజీ ఇచ్చినా, ఎంత మంచిగా ప్లాన్ చేసుకున్నా టైం లేనప్పుడు మీరు ఏమీ చేసేది లేదండి, రైట్? అదే టైం ఉన్నప్పుడు మీ స్ట్రాటజీస్, మీ ప్లాన్స్ ప్రాపర్ గా మీరు ఎగ్జిక్యూట్ చేసుకోవచ్చు. Make time, right, out of this 1 month. Proper గా రోజుకు 10 నుంచి 12 గంటలు టైం కేటాయించుకోండి ఈ 1 మంత్ లో, right? 10 to 12 hours minimum time కేటాయించుకున్నారంటే గ్యారంటీగా మీరు మంచి స్కోర్ తెచ్చుకునే దానికే మనకు పాసిబిలిటీ ఉంటుంది. ఎందుకంటే మీ స్ట్రాటజీస్ మన ఎగ్జిక్యూట్ అవుతాయి, రైట్? మీ ప్లాన్స్ ఏవైతే చేయాలనుకుంటున్నారో వాటిని ప్రాపర్ గా మీరు టైమ్లీ క్లియర్ చేసుకోవచ్చు. అంతేగాని సద్దన్నం తీసుకొని పోయి ఆడికి పోయి ఇచ్చిరాపు అంటే ఇంకా పరిగెత్తుకుంటూ పోయి సద్దన్నం తీసుకొని రావడము, లేదంటే అరే పోయి బర్రెలు తోలుకొని రాపోరంటే బర్రెలు తోలుకొని, ఇట్లాంటివన్నీ అయిపోయినాయి అమ్మా, రైట్? సో అంటే పల్లెల్లో కాబట్టి నేను చెప్తున్నా, మాక్సిమం మెంబర్స్ రూరల్ ఏరియా వాళ్ళు కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. We need to understand, right? So ఇలాంటి చిన్న చిన్న పనులు ఇవన్నీ పోస్ట్పోన్ చేసుకోండి, దయచేసి దయచేసి పోస్ట్పోన్ చేసుకోండి, ఎట్లాంటి కైండ్ ఆఫ్ పనులు ఉన్నా కూడా, right? So 10 to 12 hours అనేది టైం డిసిప్లిన్ అనేది మెయింటైన్ చేసుకోవాలా, ఫస్ట్ పాయింట్ అండి. There after sir మనకు ఉన్నది జస్ట్ ఒక 30 డేసే కాబట్టి ఇంతవరకు ప్రిపేర్ అవుతూ ఉన్నారు, రైట్? ఇప్పుడు ఈ 30 డేస్ లో కూడా మీరు చేయాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్ పని ఏంటంటే రివిజన్ టైం అనమాట.
కొత్తగా ఇంకేదన్నా చదవాలి, కొత్తగా ఏమన్నా ఉంది అనుకుంటే మాక్సిమం ఇంకొక 1 వీక్ అంటే ఎక్కువగా కొత్త విషయాలు పట్టుకోకండి దయచేసి. ఇంకో కొత్తగా విషయాలు ఏం పట్టుకోండి. లేదు చాలా అలా ఆల్మోస్ట్ సిలబస్ చాలా వరకు క్లియర్ చేసాము అనుకుంటే సిలబస్ రివిజన్ అనేది ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి అమ్మా దయచేసి. ఎందుకంటే మీరు చదువుకున్నది మైండ్ లో ఉందా లేదా అని తెలియాలంటే ఖచ్చితంగా రివిజన్ అయితే చేయాలి. ఎగ్జామ్ వరకు మైండ్ లో ఉండాలంటే రివిజన్ చేయాలి. కొత్త విషయాలు పట్టుకొని ఉన్నటి బాయ ఉంచుకున్నది బాయ అనే టైప్ లో కొంచెం సామెతలు ఏదో చెప్తారు. సో అట్లా మనకు కొత్త విషయాలు ఇంకా టైప్ మరి ఇంకా ఎక్కువగా ఇది అది ఇది అట్లా ఇట్లా అని కొత్త కొత్తగా విషయాలు మీరు ప్రాక్టికల్స్ చేయొద్దమ్మా, రైట్? సో ఉన్నదాన్ని మీరు చదివిన దాన్ని ప్రాపర్ రివిజన్ చేసేదానికి టైం కేటాయించుకోండి. ప్రాపర్ రివిజన్ చేసుకుంటే వాటిల్లోంచి క్వశ్చన్స్ వస్తే మాత్రం మిస్ కాకుండా మీరు చేస్తారండి, రైట్? కొత్త విషయాలు తీసుకొని ఆ దాంట్లో క్వశ్చన్స్ వస్తాయా రావా ఇవన్నీ మనకు చాలా డైలమా ఉంటుంది. రివిజన్ అనేది ఇప్పటి నుంచి మీరు స్టార్ట్ చేసుకోవాలి. లేదు ఇంకా కొంచెం ఏదైనా ఉంది సార్ పెండింగ్ అంటే ఒక్క 1 వీక్ కేటాయించుకొని తర్వాత నుంచి మీరు రివిజన్ అనేది 100% మీరు చదివిన వాటి మీద కేటాయించుకోవాలండి. ఇది నేను చెప్తున్న మోస్ట్ ఇంపార్టెంట్ టైము. రివిజన్ లేకుండా మీరు సక్సెస్ కారు, అస్సలు సక్సెస్ కారు. ఎందుకంటే మీ మైండ్లో ఉండదండి మీరు చదివింది. ఓకే, నెక్స్ట్ థింగ్ ఏంటంటే అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ అండర్స్టాండ్ చేసుకోవడము. ఎస్ఎస్సి ఎగ్జామ్స్ లో ఎస్ఎస్సి జీడీలో క్వశ్చన్ పేపర్ ఏ విధంగా వస్తుంది అనేది అవగాహన తెచ్చుకోవడము, ఎస్ఎస్సి వాడు ఎలాంటి ప్యాటర్న్స్ మనకు ఫాలో అవుతున్నాడో అవగాహన తెచ్చుకోవడం చాలా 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 ఇంపార్టెంట్ అండి. సో ఎట్లా సార్ అవగాహన చేసుకోవాలి ఎస్ఎస్సి జీడీ ట్రెండ్స్ అంటే, లాస్ట్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ చూడండి, దాని తర్వాత ఇయర్ లాస్ట్ ఒక 2 సంవత్సరాల క్వశ్చన్ పేపర్స్ చూడండి. Same kind of models, same kind of topics నుంచి క్వశ్చన్స్ రావడము, రైట్? సో ఇలాంటివి ఖచ్చితంగా ఉంటాయి. అవి నేను యూట్యూబ్ లో చాలా సార్లు చెప్పాను, యూట్యూబ్ వీడియోస్ చేసి చెప్పాను, ఇక్కడ నుంచి వస్తాయి, ఇక్కడ నుంచి వస్తాయి, ఈ విధంగా ఈ విధంగా ఇన్ని క్వశ్చన్స్ వస్తాయని చెప్పాను. కావాలంటే ఎవరికైనా డౌట్ ఉంటే ఆ ఒక వీడియోస్ కూడా ఒకసారి చూడండి అన్నమాట ఒకసారి, రైట్? సో ఆ ప్యాటర్న్స్ అర్థం చేసుకోవాలి, ఎక్కడి నుంచి ఎన్ని క్వశ్చన్స్ అడుగుతున్నాడు, మన స్ట్రాంగ్ సబ్జెక్ట్ ఏ విధంగా ఉంది, మన వీక్ సబ్జెక్ట్స్ ఏ విధంగా ఉంది. ఈ ప్యాటర్న్స్ అర్థం చేసుకోకపోతే మార్కులు మాక్సిమం రావడం అనేది చాలా చాలా కష్టం అవుతాయి. చాలా వరకు ఏంటంటే చాలా చాలా చోట్ల కాంటెంట్ డంప్ చేస్తూ ఉంటారు అనమాట. ఏదో మా దగ్గర ఉంది కదని సిస్టమ్ వచ్చినట్టు ఇస్తానే ఉంటారు. That's not good thing, right? So చదివే టైం మీకు కూడా ఉండాలి, రైట్? సో మీరు ఎంత చదవగలుగుతారో, ఎగ్జామ్ కి ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయో, ఎగ్జామ్ కి ఎలాంటి క్వశ్చన్ పేపర్ మనకు అవసరమవుతాయో దాన్ని బట్టి టాపిక్స్ రెడీ చేసి మనం కోర్స్ ఇవ్వాల్సి వస్తుంది. అంటిల్ అన్లెస్ మన దగ్గర ఉంది కదా అనేసి ఇచ్చి కావాల్సినంత ఇస్తే మాత్రం మీరే కన్ఫ్యూజ్ అవుతారు. అర్థం చేసుకోవాల్సిన విషయం మనకి ఎగ్జామ్ లో ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయి అనేది, రైట్? ఇప్పటికైనా టైం మించిపోయిందో లేదో ఖచ్చితంగా మీరు ఈ యొక్క SSC GD అడిగే ట్రెండ్స్ ను అర్థం చేసుకోండి అమ్మా దయచేసి, రైట్?
లేదు సార్ మాకు ఎట్లా అర్థం చేసుకోవాలంటే ప్రీవియస్ వీడియోస్ ఉంటే దయచేసి చూడండి. Syllabus wise, topic wise weightage చూసారంటే దానికి మీకు క్లారిటీ అనేది రావడం జరుగుతుందమ్మా. లైక్ లాస్ట్ ఇయర్ దానికి ముందు ఇయర్ వాటిని గురించి ఖచ్చితంగా మీరు అర్థం చేసుకోవాల్సిన విషయము ఎస్ఎస్సి జీడీలో అడిగే ట్రెండ్స్ ను, రైట్? సో ట్రెండ్ ఫాలో అవ్వాలండి. ట్రెండ్ ఫాలో అవ్వకపోతే మనం అవుట్ ఆఫ్ the trend వెళ్ళిపోతాం అనమాట. ఓకే, నెక్స్ట్ మాక్ టెస్ట్. ఇప్పటి నుంచి దయచేసి మాక్ టెస్ట్లు అయితే గ్యారంటీగా మీరు మాక్ టెస్ట్ వేయాల్సిందే. ఇది mock test time, revision time, right? Revision చేసుకుంటూ మాక్ టెస్ట్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. మీకు మీరు మీ యొక్క మార్క్స్ అనాలసిస్ మీరు ఈ యొక్క మాక్ టెస్ట్ల ద్వారానే మీకు తెలుస్తుంది. 25 నుంచి 30 మినిమం ఫుల్ లెంత్ మాక్ టెస్ట్లు వేయండి. 25 నుంచి 30 రోజుకు ఒకటి, కుదిరితే రోజుకు 2, రైట్? మాక్ టెస్ట్లు ఇస్తారంటే మీకు దీని ద్వారా ఏంటంటే మీ యొక్క పొజిషన్ ఉంటే తెలుస్తుంది అనమాట. ఎక్కడ ఉన్నారు మీరు మీ యొక్క రేస్ లో, 70లో ఉన్నారా, 80లో ఉన్నారా, 90లో ఉన్నారా, 100లో ఉన్నారా, 120లో ఉన్నారా? కాన్ఫిడెన్స్ డే టు డే పెరగాల్సి వస్తుంది అనమాట మాక్ టెస్ట్ ద్వారా. ఈ మాక్ టెస్ట్ లో స్ట్రాంగ్ సబ్జెక్ట్స్ ఏ విధంగా ఉన్నాయి అంటే ఎక్కడైతే మనం మార్క్స్ పోగొట్టుకోకుండా ఉంటామో, అండ్ వీక్ సబ్జెక్ట్స్ ఏంటి ఏంటి మనకు ఎక్కడైతే మనకు మార్క్స్ ఎంత చేసినా ట్రై చేసినా రాదు. సో వీటిని అనాలిసిస్ చేసుకున్న తర్వాత ఒకవేళ మనకి వీక్ సబ్జెక్ట్స్ ఉన్నాయి, వీక్ సబ్జెక్ట్స్ ఫర్ సపోజ్ చాలా మందికి ఇంగ్లీష్ వీక్ అనిపిస్తుంది, రైట్? సో సిలబస్ చూసుకోండి, ట్రెండ్ చూసుకోండి, ఆ ట్రెండ్ లో ఉన్న టాపిక్స్ మీరు అర్థం చేసుకోండి, ఆ ట్రెండ్ లో ఉన్న టాపిక్స్ మాక్సిమం ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా మీకు మంచి మార్క్స్ వస్తాయి అన్నమాట. ఇంగ్లీష్ ఎస్ఎస్సి జీడీలో ఇంగ్లీష్ టోటల్ గ్రామర్ ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదండి. టోటల్ గ్రామర్ ప్రిపేర్ అవ్వాల్సిన అవసరమే లేదు. యూట్యూబ్ లో వీడియోలు ఇచ్చాను, ఏవి ప్రిపేర్ అయితే ఎక్కువ మార్క్స్ వస్తాయి అనేసి వాటిని ప్రిపేర్ అయితే సరిపోతుంది, right? Not necessary to prepare everything, right? So అలాంటివి వీక్ సబ్జెక్ట్ లో ఆ వీక్ సబ్జెక్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ ని పిక్ చేసుకోండి చాలు. స్ట్రాంగ్ సబ్జెక్ట్ ఎలాగో మీకు స్ట్రాంగ్ గానే ఉంటుంది, వాటి దగ్గర నుంచి మార్క్స్ పోగొట్టుకోవద్దు అనమాట. మాక్ టెస్ట్ యొక్క మెయిన్ ఇంపార్టెన్స్ అది. ఇప్పటి నుంచి మీరు మాక్ టెస్ట్లు చేయడం చాలా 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 ఇంపార్టెంట్ అనమాట, right? So chapter wise mock టెస్ట్లు ఉంటాయి, మనకు ఫుల్ లెంత్ మాక్ టెస్ట్లు ఉంటాయి, రైట్? సో ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. అండ్ the surprise వచ్చేసి సైనిక యాప్ లో మాక్ టెస్ట్లు ఒక ఫుల్ లెంత్ మాక్ టెస్ట్లు, ఒక 5-6 ఫుల్ లెంత్ మాక్ టెస్ట్లు, ఒక 30 నుంచి ఒక 40 చాప్టర్ వైజ్ మాక్ టెస్ట్లు, సెక్షనల్ మాక్ టెస్ట్లు కావచ్చు. ఇవన్నీ నేను మీ కన్వీనియన్స్ కోసం ఎవరైతే చూస్తున్నారో వీడియో ప్రతి ఒక్కరు, రైట్, అండ్ షేర్ చేసిన వాళ్ళకి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ యొక్క మాక్ టెస్ట్లు అనేది ఫ్రీగానే ఇస్తున్నానండి. సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి. సార్ అవి ఫ్రీగా ఎలా వస్తాయి సార్ అనేది నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూద్దాం. సో ఇక్కడ మీరు చూస్తున్నది ఏంటంటే సైనిక యాప్ అండి. దయచేసి అందరూ సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు కోర్సెస్ పరంగా వెళ్ళారంటే ఇక్కడ మెగా గ్రాండ్ టెస్ట్ సిరీస్ అని ఒక మెగా గ్రాండ్ టెస్ట్ సిరీస్ ఉంటుంది. సార్ ఇక్కడ సార్ డబ్బులు అమౌంట్ చూపిస్తుంది అంటే, సార్ ఫ్రీ గ్రాండ్ టెస్ట్ రాసుకోవాలనుకున్న వాళ్ళకి, free subject wise test series టెస్టులు రాసుకోవాలనుకున్న వాళ్ళకి ఏవైతే నేను ఒక 30 ఇస్తానో, 30 నుంచి 35 అనుకున్న వాళ్ళకి అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదనమాట. డైరెక్ట్ గా ఇందులోనే ఈ యొక్క మెగా గ్రాండ్ టెస్ట్ సిరీస్ లో ఇందులో అయితే చాలా మాక్ టెస్ట్లు ఉన్నాయి. బట్ ఫ్రీగా కావాలనుకున్న వాళ్ళకు ఫ్రీ కాంటెంట్ అని ఉంటుంది. మీరు రెడ్ తో హైలైట్ చేసి ఉంటుంది ఫ్రీ కాంటెంట్ అని. ఫ్రీ కాంటెంట్ క్లిక్ చేసుకున్నారంటే దాదాపుగా నేను ఫ్రీగా 30-35 టెస్టులు నాకు ఇస్తాను, మీరు ఫ్రీగానే యాక్సెస్ చేసుకోవచ్చు. వేరాజ్ ఫుల్ టోటల్ కోర్సే మీకు 200 రూపీస్ లో వస్తుంది. బట్ లేదు మాకు అవసరం లేదనుకుంటే మీరు ఒక గ్రాండ్ టెస్ట్లు ఫ్రీగా కొన్ని ఫ్రీగా అటెంప్ట్ చేసుకోవచ్చు అండి, రైట్. సో టోటల్ కోర్సు కొన్న వాళ్ళకి ఏంటంటే English, GK, GS, the most important content, PDF అనేది కూడా చాప్టర్ వైజ్ నేను చేసి పెట్టాము. ఒకసారి చూసుకోండి అమ్మా. ఫ్రీగా కావాలంటే మీకు ఫ్రీగా ఇక్కడ నేను టెస్ట్ సిరీస్ లో అన్లాక్ చేసి పెడతాను, వాటన్నింటిని మీరు అటెంప్ట్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా, రైట్. సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం మిస్ అవ్వద్దండి, ఓకేనా. ఇది సైనిక తరపు నుంచి ఇస్తున్న ఒక చిన్న ఒక స్మాల్ గిఫ్ట్ ప్రతి ఒక్కరికి, మన సైనిక యూట్యూబ్ ఛానల్ ఫాలోవర్స్ కి అందరికి, ఓకేనా. సో there after వచ్చేసి మనకు గమనించాల్సిన విషయం ఏంటంటే లాస్ట్ ఇయర్ లో క్వశ్చన్ పేపర్స్ ఏ విధంగా వచ్చాయి, దానికంటే ముందు క్వశ్చన్ పేపర్స్ ఏ విధంగా వచ్చాయి. SSC GDలో లాస్ట్ ఇయర్ దానికంటే ముందు వచ్చిన క్వశ్చన్ పేపర్స్ అంటే ఒక క్వశ్చన్ పేపర్ యొక్క లెవెల్ అనేది రోజు రోజుకి స్టాండర్డ్ తగ్గుకుంటూ పోతుంది. ఈజీగా ఇస్తున్నాడు, బేసిక్ మోడల్స్ ఇస్తున్నాడు. నిజంగా ప్రిపేర్ అవ్వని వాళ్ళకైతే అవన్నీ బేసిక్ మోడలే అనిపిస్తాయి. ప్రిపేర్ కాని వాళ్ళకు ఎలా ఉంటుందంటే తెలియని ఏదైనా సరే తెలియనప్పుడు బ్రహ్మ విద్య అవుతుంది. ఒకవేళ అన్ని కంప్లీట్ గా దాని గురించి తెలిసినప్పుడు అది కాస్త కోతి విద్య అవుతుంది. అంటే దాన్ని ఏ విధంగా అయినా కూడా మనం ఆడుకోవచ్చు అనమాట. మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ అట్లా అయిపోతాయి, రైట్. తెలియదంటే అమ్మో మా తెలియదు చాలా కష్టంగా, చిన్న క్వశ్చన్ అడుగు కూడా చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. అనాలిసిస్ చేసుకోండి last previous year question. And నేను మన ఛానల్లో ఈ యొక్క ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ కూడా నేను పీడిఎఫ్లు ఇచ్చున్నానండి, కంప్లీట్ గా పీడిఎఫ్లు ఇచ్చున్నాను, ఒకసారి అక్కడ కూడా మీరు చూసుకోవచ్చు అనమాట, రైట్. సో డైలీ ప్రాక్టీస్ చేసుకోవడము, ఏం ప్రాక్టీస్ చేసుకోవాలి, ఇంకా దీంతో పాటు మనం మోస్ట్ ఇంపార్టెంట్ టిప్ మెయింటైన్ చేసుకోవాల్సింది ఏంటంటే అర్థమెటిక్ రీజనింగ్, రైట్. ఏవి sir? Arithmetic reasoning daily practice చేసుకోవాలండి, డైలీ ప్రాక్టీస్ చేసుకోవాలా. చెప్పాలంటే ఇన్స్టెడ్ ఎక్కువ టైం వీటికే కేటాయించుకోవాల్సి వస్తుంది, right. So reasoning and quantitative questions అనమాట. ఎందుకు సార్? ఎందుకు మీ యొక్క స్పీడ్ ఇంప్రూవ్ అవ్వాలండి. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జామ్ రాసేది ఎగ్జామ్, దాంట్లో 60 నిమిషాలు వస్తాయి. అంతేగాని నాకు క్వశ్చన్ వచ్చు, నా ఇష్టం వచ్చినంతసేపు రాసుకుంటానంటే ఎవడాడు మిమ్మల్ని పలకరేయడు, రైట్. బయటికి తోసేస్తారు గంటలో, రైట్. ఆ గంటలో మీరు మాక్సిమం క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి అంటే ఖచ్చితంగా మీ స్పీడ్ ఇంప్రూవ్ కావాలి. స్పీడ్ ఇంప్రూవ్ కావాలంటే ప్రాక్టీస్ చాలా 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 ఇంపార్టెంట్ అనమాట.
డైలీ ప్రాక్టీస్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎక్కడ మీకు కాంటెంట్ అవైలబుల్ ఉన్నా కూడా వీటి మీద ప్రాక్టీస్ చాలా చాలా ఇంపార్టెంట్. లేదు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ప్రాక్టీస్ చేస్తాం లేదా గ్రాండ్ టెస్ట్ ప్రాక్టీస్ చేస్తామంటే మీ ఇష్టం. గ్రాండ్ టెస్ట్ లో ఏంటంటే ఇంకా మీకు టైం సెన్స్ తెలుస్తుంది అనమాట. మీకు ఒక టెస్ట్ ఇంకో టెస్ట్ మధ్యలో ఏం మిస్టేక్స్ అవుతున్నాయి, ఏం మిస్టేక్స్ చేస్తున్నాం మీకు క్లారిటీ వస్తుంది. అప్లై చేసుకోండి అవన్నీ, రైట్? సో నెక్స్ట్ చూద్దామండి, మీకు వీకర్ ఏరియాస్ ఎక్కడ ప్రిపేర్ అవుతున్నాయి, ఎక్కడ లోయెస్ట్ పాయింట్ ఏది ఏదైనా సబ్జెక్ట్ లో, రైట్? ఇంగ్లీషు చాలా తక్కువ మనకు కాన్సన్ట్రేట్ చేస్తారు చాలా మంది, లేదా మ్యాథ్స్ కొంతమందికి రావు. సో మీరు అందరు సార్ వాటి నుంచి ఇంప్రూవ్ అవ్వాలి అంటే ఆ పర్టికులర్ సబ్జెక్టులలో ఎక్కడి నుంచి టాపిక్స్ నుంచి కాంటెంట్ వస్తుంది, మార్క్స్ క్వశ్చన్స్ ఎక్కడి నుంచి పడుతున్నాయి, అవి ఎక్కువ ఫోకస్ చేయండి, రైట్? కంప్లీట్ సబ్జెక్ట్ ఫోకస్ చేయకపోయినా మార్క్స్ వచ్చే ఏరియాస్ ను ఎక్కువ ఫోకస్ చేయండి, అవి చాలు. ఎందుకంటే ఈ 1 మంత్ లో ఇప్పటి వరకు వీక్ గా ఉన్న వాళ్ళు ఇప్పటి వరకు మొత్తం సబ్జెక్ట్ చదివి స్ట్రాంగ్ అయితే అనేది పాసిబుల్ లేవు, ఆ పప్పులు ఉడకం, రైట్? ఏ టాపిక్స్ నుంచి కాంటెంట్ లో క్వశ్చన్స్ వస్తున్నాయో వాటిని కొంచెం ఎక్కువ ఫోకస్ చేసుకునేదానికి ట్రై చేయండి. వాటిని ప్రాక్టీస్ టెస్ట్ ద్వారా కానీ మాక్ టెస్ట్ ద్వారా కానీ ఇంప్రూవ్మెంట్ ఉందా లేదా అనేసి ప్రయత్నం మీరు చేయండి. మోడల్స్ వస్తాయండి, జస్ట్ మోడల్స్ వస్తాయి. నేను అర్థమెటిక్ లో నేను చెప్తున్నది ఏంటంటే మేము మీకు జస్ట్ ఒక 1 రూపీతోనే మీకు ఒక 7-8 గంటలు, ఒక 9 గంటలు, ఒక 9 వీడియోలు అట్లా టాపిక్ వైజ్ చేసి ఇచ్చాను అర్థమెటిక్ లో, రైట్? గోవింద్ రెడ్డి సార్ చెప్పారు, ఎలా చెప్పారని కానీ ఇంపార్టెంట్. ఆ మోడల్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనే ఉద్దేశంతో నేను పీడిఎఫ్ కూడా నేను అక్కడ చేసి ఇచ్చాను. 1 రూపీతోనే మీకు అవైలబిలిటీలో ఉంటాయండి, దయచేసి వాటిని మిస్ అవ్వద్దు. అర్థమెటిక్ లో కంప్లీట్ గా 15 క్వశ్చన్స్ వాటికి వస్తాయి. నేను చెప్తున్నది ఎందుకంటే ఇలాంటి సర్వీసెస్ మీరు యూజ్ చేసుకుంటారని సైనిక యాప్ నుంచి, రైట్? సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట, మీరు అదొకటి గుర్తు పెట్టుకోండి. అర్థమెటిక్ పరంగా కంప్లీట్ గా అవి అలాంటి మోడల్స్ 15 మినిమం వస్తాయి అనమాట. వెరీ అంటే చాలా ఫిల్టర్ చేసి మీకు ఇచ్చాం. అలాంటి మోడల్స్ మీరు బాగా ప్రాక్టీస్ చేసుకుంటే ఇంకెక్కడికి పోతాయండి questions, right? So focus on scoring topics to maximum. Obviously scoring topics మీద ఫోకస్ అయితే చేస్తానే ఉండాలా, right? So identify your weakness ఇవన్నీ పక్కన పెట్టేసి, రైట్? సో ఇది మనకు చేయాల్సిన జస్ట్ ఈ 1 మంత్ లో చేయాల్సింది అనమాట, రైట్? సో ఈ 1 మంత్ లో చేయాల్సింది అంటే ఫస్ట్ మనకు SSC GD trend అర్థం చేసుకోవడము, టైం డిసిప్లిన్ మెయింటైన్ చేసుకోవడము, right? Daily practice questions, mock టెస్ట్లు ఇవ్వడము. ఇంకా సైనిక యాప్ లో ఫ్రీగా కూడా కొన్ని ఇస్తున్నాము. లేదు సార్ మంచిగా చదువుకోవాలంటే జస్ట్ 200 రూపీస్కే గ్రాండ్ టెస్ట్ సిరీస్ పీడిఎఫ్లు ఇస్తున్నాము, right? With videos, right? So ఇంకా మీరు ఎక్కడెక్కడ స్ట్రాంగ్ ఉన్నారు, ఎక్కడ వీకర్ గా ఉన్నారు అనేది ఐడెంటిఫై చేసుకోవడమే మీరు ఈ ఒక్క 1 మంత్ లో చేయాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అని. జీకే జిఎస్ పరంగా చాట భారతం లాంటి సబ్జెక్టులు అనమాట. జీకే జిఎస్ అంత ఈజీగా కావు. దానికి సంబంధించి స్పెసిఫైడ్ పీడిఎఫ్లు ప్రిపేర్ చేస్తున్నాం, వాటిని మీరు చదువుకోవడం అంటే కాన్ఫిడెంట్ గా చెప్తున్నాను ఏంటంటే అవి చదువుకున్నా కూడా మీకు 20లో 10 డ్యామ్ షూర్ తగులుతాయి. 20లో 10 దాంట్లోంచి మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మేము టాపిక్ వైజ్ చేసి పెట్టున్నాం, రైట్? ఈ టెస్ట్ సిరీస్ కోర్సు తీసుకున్నా కూడా మీకు అలాంటి పీడిఎఫ్లు అన్నీ మీకు వస్తాయి. ఇంగ్లీష్ లో ప్రాక్టీస్ కోసము అండ్ టాపిక్ వైజ్ మీకు ప్రాక్టీస్ కోసం ఎస్ఎస్సిలో అడిగిన ప్రీవియస్ క్వశ్చన్స్ అన్ని మీకు టాపిక్ వైజ్ చేసి అందులో ఇస్తూ ఉన్నాం, రైట్? సో ఇంతకంటే ఎక్కువగా చేసుకుంటాము అంటే అది మీ అత్యాశ తప్ప మీ దగ్గర చేసేదానికి టైం అవైలబిలిటీ ఉండదు. ప్రాక్టికల్గా మీరు అర్థం చేసుకోవాలి, అవునా కదా? మీరే చెప్పండి. ఉన్న వాటిని రివిజన్ చేసుకొని ఇప్పుడు ఇచ్చిన టిప్స్ ఫాలో అయితే దయచేసి మంచి మార్క్స్ వస్తాయి. 120 మార్కుల వరకు టార్గెట్ పెట్టుకుంటేనే మీకు ఈసారి జాబ్ అనేది 110% కన్ఫర్మ్ అని మీరు నమ్మకంగా ఉండొచ్చు. లేదంటే డైలమాలో పడతాం, లాస్ట్ ఇయర్ లాగా చాలా ఇబ్బంది పడతారు. ఈ ఒక్క సంవత్సరం టైం కోల్పోవడము, ఇంకొక సంవత్సరం తర్వాత మళ్ళీ ఎగ్జామ్ రాసుకుంటున్నాం అనే పరిస్థితి వస్తే ఎంత ఎంత ఘోరంగా ఉంటుంది పరిస్థితి, అవునా కదా? సంవత్సరం టైం పోగొట్టుకోవడం అంటే ఎంత వాల్యుబుల్ టైం మీరు పోగొట్టుకుంటారండి. దయచేసి పోగొట్టుకోవద్దండి. ఉన్న టైం ఈ ఒక్క మంత్ మాక్సిమం ఎఫర్ట్స్ మీ 100% మీరు ఇవ్వండి, ఖచ్చితంగా మీకు జాబ్ వస్తుంది. మీ 100% మీరు ఇవ్వకుండా, అంటే మీరు ఎంత కలలు కంటున్న జాబ్ మీద మీ 100% మీరు ఇవ్వకుండా మీరు జాబ్ రాలేదు, ఇది రాలేదు అంటే నీకు ఎవడో అది పలకరియడు, ఎవరు మీకు దానికి రెస్పాన్సిబిలిటీ కాదు, మీరు తప్ప. దయచేసి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, రైట్? సో I hope మీరందరూ ఖచ్చితంగా జాబ్ రావాలనే ఉద్దేశం చదువుతుంటారు కాబట్టి ఇంకా కొంచెం మంచి ఎఫర్ట్స్ పెట్టుకొని చదవండి, రైట్? ఖచ్చితంగా సైనిక నుంచి మంచి support, very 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 reasonable ప్రైసెస్లోనే మీకు కోర్సులు అందిస్తూ ఉన్నాము, మంచి కాంటెంట్తో పాటు, రైట్? మంచి కాంటెంట్ తీసుకున్న వాళ్ళు నేను ఇస్తున్నది మంచి కాంటెంట్ అవునా కాదా డైరెక్ట్గా మీరు కామెంట్లో కూడా పెట్టచ్చండి దయచేసి, ఓకేనా? Let other people also know మేము మంచి కాంటెంట్ ఇస్తున్నామా లేదా అనేది కూడా, ఓకేనా? Right, wish you all the best. Thank you, thank you very much. జై హింద్.